మా మేరు కుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి రాజన్న సిరిసిల్లా జిల్లా ప్రెస్ క్లబ్ ఎందు జిల్లా అధ్యక్షులైనటువంటి ఓదెల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ద్వారా విచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరిన హృదయపూర్వక ధన్యవాదాలు ముఖ్యంగా మా మేరు కులం బీసీఏలో ఉండాలి చేతి వృత్తిదారులైనటువంటి కులాలన్నీ కూడా బీసీఏలో ఉన్నాయి మరి మా కులం మాత్రము బీసీడీలో ఉండడం వల్ల మాకు రావాల్సిన స్కాలర్షిప్స్ కానీ ఉద్యోగాలు కానీ మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి సంక్షేమాలు కూడా మాకు అందడం లేదు మరి ఈరోజు మా కులస్తులు ప్రభుత్వం నుండి అందాల్సినటువంటి రిజర్వేషన్స్ అందక అనేక విధాలుగా వెనుకబడిపోయాము ఆర్థికంగా సామాజికంగా చాలా బలహీనపడిపోయినాము మరి ఈరోజు ముదిరాజ్ సోదరుడు వాళ్ళు కూడా బీసీ డీలో ఉండడం జరిగింది వారు కూడా బీసీఏలో కావాలని చెప్పేసి పోరాటం చేస్తూ ఉన్నారు మరి వారు కూడా న్యాయంగా వాళ్ళు చేస్తున్నారు వాళ్ళకు కూడా ఇచ్చుకుంటూ మాకు కూడా బీసీఏలోనే మా మేరుకులన్నీ పొందుపరచాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ ప్రెస్ మీట్ల ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతుంది అదేవిధంగా మా కులవృత్తి టైలర్ టైలర్ వృత్తికి సంబంధించినటువంటి ప్రభుత్వ టెండర్స్ పూర్తిగా ఇతర ఇతర సంస్థలకు ఇచ్చి మా కులస్తులకు పనులు లేకుండా మరి మా కులస్తులు ఆర్థికంగా చాలా వెనుకబడిపోతూ ఉన్నాయి కాబట్టి మా కులవృత్తికి సంబంధించినటువంటి బట్టలు కుట్టే టెండర్స్ మా కులస్తులకే ఇవ్వాలి మా కులస్తులు చేతిలో పని లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి మరి రాజన్న సిరిసిల్ల జిల్లా పరిసర ప్రాంతంలో దాదాపు ఒక ఐదు వేల నిరుద్యోగులు మా కులస్తులు ఉన్నారు వారి పనులు లేక మహారాష్ట్ర కానీ హైదరాబాద్ కానీ విదేశాలు కానీ వలస వెళ్తూ ఉన్నారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు మరి వారందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది దాని కొరకు ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ శాసనసభ ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ ఎక్కువ గారు వారి దృష్టికి కూడా మేము తీసుకుపోతాం మరి ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక ఐదు వేల పుట్టు మాకు ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఏర్పాటు చేసి మా కులస్తులను మరి చేతుండ పని కల్పించే విధంగా ప్రభుత్వ టెండర్ దృష్టిలో కూడా మా కులానికి ఇచ్చే విధంగా సహకరించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని బీసీ సంక్షేమ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారిని మరి అదేవిధంగా ప్రభుత్వ విపన్న ఆదిత్యనాథ్ గారిని మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మరి దయచేసి పెద్దలు మరి రాష్ట్ర ప్రభుత్వం మా కులం పట్ల ఆలోచించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా విచేసినటువంటి కుల బంధువులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా మిత్రులందరూ కూడా మా సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జయ వేరు జయరు సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసుకున్నటువంటి మేరుకులస్తుల డిమాండ్ ఏదైతే ఉందో బీసీ డి నుంచి ప్రభుత్వాన్ని బీసీఏలోకి మన కులాన్ని చేర్చాలని చెప్పేసి చేస్తున్నటువంటి ఈ పోరాటము రాష్ట్ర మేరు సంఘం నుంచి రాష్ట్ర జేఏసీ గారు మునిగాల రాము గారు అదేవిధంగా వెంకటరాజం గారు జయంత్ గారు రాము గారు పద్మాన నాభం గారు మా సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు దీకుండ లక్ష్మణ్ గారు కోశాధికారి శ్రీనివాస్ గారు ప్రధాన కార్యదర్శి శేషి గారు మీద కులస్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు పత్రిక మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మా మేరు కులము బట్టలు కుట్టుకునే వృత్తి మీద ఆధారపడి జీవనము సాగిస్తున్నటువంటి మా మేరు కులస్తులందరూ అధునాతన టెక్నాలజీ ఏర్పడి ఈ జీవన విధానంలో బతకడానికి బాగా కడు హీనమైన పరిస్థితి ఏర్పడ్డది ప్రభుత్వము మా కులాన్ని ఆదుకోవాలి అదేవిధంగా టైలర్ వృత్తి మీద మా టైలర్ నడుపుకునేటువంటి సోదరులకు టైలర్ షాప్కు ఉచిత విద్యుత్ను అందజేయాలి అనారోగ్య కారణాల వల్ల చనిపోయిన మా మేరు కులస్తులకు పది లక్షల రూపాయల జీవిత భీమాను అందజేయాలని అదేవిధంగా అందరూ ప్రజలందరూ మా కులాన్ని మా వృత్తిని నేర్చుకుని వాళ్ళు ఇతర కులాలు కూడా జీవనం సాగిస్తున్నటువంటి సందర్భంలో మా మాకు జీవనోపాధి లేనిటువంటి పరిస్థితి ఏర్పడ్డది ప్రభుత్వం వెంటనే మా సమస్యలపై దృష్టి పెట్టి ఆదుకోవాలని సిరిసిల్లా శాసనసభ్యులు మన కేటీ రామారావు గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది అదేవిధంగా రామారావు దృష్టిని కూడా తీసుకుపోయి మా సమస్యలను విన్నవించుకుంటాము వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాసు శ్రీనివాస్కు ప్రభుత్వం పైనటువంటి ఆదిశీలనకు కూడా చెప్పి సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి బీసీడీ నుంచి బీసీఏలోకి మా కులాన్ని చేర్చాలని మమ్మల్ని ఆదుకోవాలని ఆర్థికంగా వెనుకబడ్డటువంటి మా కులస్తులను ఆదుకోవాలని అన్ని రంగాలలో మా జీవనోపాధి విఫలమై జీవనోపాధి గడుపుకునేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో దళిత బంధు ఏదైతే దళిత బంధు మా కేసీఆర్ గారు దళిత బంధులు ఇచ్చినటువంటి ప్రకారంగా మా మేరు కులస్తలకు మేరు బంధును కూడా ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో చాలామందికి జీవనోపాధి లేదు కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఆలోచించి మాకు పనిముట్లను ఓ క్లస్టర్ని ఏర్పాటు చేసి మాకు జీవన విధానం కొనసాగించుకునే విధంగా మా అందరినీ ఆదుకోవాలని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతూ వెంటనే మేము మా డిమాండ్లను పరిష్కరించాలని ఈ వేదిక మీదకెళ్ళి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం సిరిసిల్ల శాసనసభ్యులు కూడా దీని మీద ఆలోచన చేసి మమ్మల్ని ఆదుకోవాలే కేటీ రామారావు గారు కూడా మేము రామారావు గారిని కూడా కలుస్తాము ప్రభుత్వాన్ని కూడా అతి త్వరలో కలిసి మేము మా డిమాండ్స్ను నెరవేర్చుకునే విధంగా మేము మా ప్రయత్నం మేము కొనసాగిస్తాము ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోకపోతే మేము రానున్న రోజులలో ధర్నాలు చేసి రాసరోకులు చేసి మా హక్కులను సాధించుకునే విధంగా మేము ప్రయత్నం కొనసాగుతుంది దయచేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మేరు ఫెడరేషన్ను ఆ ఫెడరేషన్కు ఒక కార్పొరేషన్ మేరు కార్పొరేషన్కు ఇచ్చినటువంటి కార్పొరేషన్కు మా కులస్తున్ని మా మేరు కులస్తుల సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి మా నాయకున్నే మా కులస్తున్నే చైర్మన్గా ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినటువంటి కార్పొరేషన్కు మా చైర్మన్గా ఏర్పాటు చేసి దానికి విధి విధానాలను రూపకల్పన చేసి ఆ కార్పొరేషన్ నిధులను కూడా విడుదల చేసి మాకు మేరు కులస్తులను ఆదుకోవాలని సభినయంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతూ థ్యాంక్ యూ